Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. 2026వ సంవత్సరం మెగా ఫ్యామిలీకి, మెగా అభిమానులకి అందరికీ కూడా చిరస్మరణీయంగా, చిరస్థాయిగా నిలిచిపోయే ఒక సంవత్సరంగా అవుతుందని చెప్పి చెప్పొచ్చు. నేను అంతకుముందు చేసిన వీడియోలో మెగానామ సంవత్సరం అని చెప్పి అన్నాను. అంటే 2026 మొదట్లో వచ్చినటువంటి మనశంకర వరప్రసాద్ ఇప్పటికీ విజయవంతంగా అద్భుతమైనటువంటి వసూలు రాబడుతూ ముందుకు సాగుతుంది. ఓ పక్క పెద్ది సినిమా రేపు మార్చి 27వ తారీఖున మెగా పవర్ స్టార్ బర్త్డే సందర్భంగా విడుదలయ్యేందుకు సన్నాహాలు చేసుకుంటుంది. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఏప్రిల్లో విడుదలయ్యేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి విశ్వంబర సినిమా జూలై 9న విడుదలయ్యేందుకు చురుగ్గా ఏర్పాట్లు అవి చేస్తున్నారు. ఇవి కాకుండా చిరంజీవి బాబీ దర్శకత్వంలో వాల్తేరు వీరయ్య తర్వాత మెగాస్టార్ చిరంజీవి బాబీ కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి సినిమా త్వరలోనే సెట్స్కి వెళ్ళబోతుంది. అలాగే mega power star Ram Charan Sukumar కాంబినేషన్లో రంగస్థలం తర్వాత తెరకెక్కుతున్నటువంటి సినిమా త్వరలోనే సెట్స్కి, అంటే ఈ సమ్మర్లోనే పెద్ది రిలీజ్ అయిన ఒక నెల రోజుల తర్వాత ఆ సినిమా సెట్స్కి వెళ్ళబోతుంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సురేందర్ రెడ్డి కాంబినేషన్లో మరో సినిమా కూడా సెట్స్కి వెళ్ళేందుకు సన్నాహాలు చేసుకుంటుంది. ఇన్ని శుభవార్తల మధ్య ఇప్పుడు మరో శుభవార్త, ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, చిరంజీవి మళ్ళీ తాతయ్యారు. అంటే ఇంతకు ముందే ఆయన తాతయ్యారు. యాక్చువల్గా సుస్మితకి ఒక ఆడపిల్ల, శ్రీజాకి ఇద్దరు ఆడపిల్లలు. ఈ రామ్ చరణ్ కూడా అంతకుముందు ఒక ఆడపిల్ల పుట్టింది, క్లీంకార అని పేరు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు రామ్ చరణ్ మరోసారి తండ్రి అయ్యాడు. ఒక ఆడబిడ్డ, ఒక పండంటి మగబిడ్డ, ఇద్దరు అంటే ఒకేసారి కవల పిల్లలు, ఒక డబుల్ ధమాకా లాగా వాళ్ళ ఫ్యామిలీకి. అంటే చిరంజీవి గారు ఒక మనవడి కోసం యాక్చువల్గా కొంతకాలంగా ఆయన చాలా ఇదిగా వెయిట్ చేస్తున్నాడు. మనవడు ఉంటే బాగుండేది అనే ఒక చిన్న ఆయన మాట వ్యక్తం చేస్తే, ఆయన ఆకాంక్షను వ్యక్తం చేస్తే అదేదో చాలా నేరం అన్నట్టుగా కొంతమంది దాని మీద ఏదో ఇది చేయాలని, రాజకీయం చేయాలని కూడా చూడడం మనం చూసాము. ఇప్పుడు ఆయనకి భగవంతుడు ఆడబిడ్డతో పాటు పండంటి మగబిడ్డను కూడా ఇచ్చాడు. అంటే ఒక వారసుడిని ఇచ్చాడని చెప్పి అందరూ అభిమానులు అందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే చిరంజీవి గారు అంటే ఈ మనవాళ్ళు ఆల్రెడీ మనవరాళ్ళు ఒక ముగ్గురు మనవరాళ్ళు, నలుగురు మనవరాళ్ళు ఉన్నప్పుడు ఓ మనవడు ఉంటే బాగుండదని కోరుకోవడం అది ఎవరి సహజమైనటువంటి ఒక ఇది కదా, ఆకాంక్ష కదా. సో చిరంజీవి గారు ఇప్పుడు ఏదైతే తనకి మనవడు కావాలని ఆయన గట్టిగా కోరుకున్నాడో అది దాన్ని భగవంతుడు అందించాడు. ముఖ్యంగా ఇప్పుడు ఇందాక నేను చెప్పాను, ఈ 2026 సంవత్సరంలో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో మెగా ఫ్యామిలీకి. ఇన్ని ప్రత్యేకతలకు తోడు ఇప్పుడు మరో వారసురాలతో పాటు ఒక వారసుడు కూడా రావడం అనేది నిజంగా అభిమానులందరూ కూడా బాగా సంతోషించే విషయంగా మనం చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు చిరంజీవి కెరీర్ పరంగా కూడా ఆయన పీక్స్లో ఉన్నాడు. ఆయన సినిమా మనశంకర వరప్రసాద్ మొత్తం రీజనల్ సినిమా రికార్డులన్నింటినీ బ్రేక్ చేసి దాదాపుగా 400 కోట్లు వసూలు చేసే దిశగా ముందుకెళ్తుంది. ఇప్పటికే అఫీషియల్గానే 360 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి అధికారికంగా పోస్టర్ ఒకటి విడుదల చేశారు. Still it is strong. అంటే టైం కూడా కలిసి వచ్చిందని చెప్పొచ్చు. అంటే ఈ సినిమా ఇంత పెద్ద విజయం సాధిస్తున్న నేపథ్యంలో వేరే సినిమాలు రిలీజ్ చేసుకోవడానికి కూడా భయపడేంత పరిస్థితులు. అంటే కొన్ని సినిమాలు అయితే సంక్రాంతి తర్వాత 23వ తారీఖున అలాగే విడుదల చేద్దాం అనుకున్న సినిమాలు పోస్ట్ పోన్ చేసుకుని 30వ తారీఖుకి వచ్చారు. అయినా సరే పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ ఆడియన్స్ ఫస్ట్ చాయిస్గా మనశంకర వరప్రసాద్ ఉంది. ఇప్పటికీ అన్ని కేంద్రాల్లో విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. ఈ సందర్భంగా మెగా ఫ్యామిలీలో జరిగినటువంటి ఈ శుభ పరిణామం, వారసుడు తోడవడం అన్నది మెగా అభిమానులందరూ కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన 70 ఏళ్ల వయసులో కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఆయన వరుస సినిమాలు చేస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే రామ్ చరణ్ ఇప్పుడు పెద్ది తర్వాత ఒక సినిమా చేస్తున్నాడు. ఇంకా అది ఈ సెట్స్కి వెళ్ళాల్సింది ఉంది, సుకుమార్ దర్శకత్వంలో చేస్తున్నాడు. కానీ ఆ చిరంజీవి ఆల్రెడీ Vishwambara రెడీ అయిపోయింది, దాని ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయాలి. తర్వాత బాబీ సినిమా రెడీగా ఉంది, ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది, అతి త్వరలోనే సెట్స్కి వెళ్ళబోతుంది. ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా కూడా, ఈవెన్ సందీప్ రెడ్డి వంగా సినిమాలో కూడా ఆయన ఒక ప్రత్యేక అతిథి పాత్రలాగా పోషిస్తున్నారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. ఇవి కాకుండా ఇంకో 2-3 ప్రాజెక్టులు పట్టాలు ఎక్కడానికి స్క్రిప్ట్ స్టేజ్లో చర్చల దశలో ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఈ ఏజ్లో అంత ఎనర్జెటిక్గా, అంత ఇదిగా ఆయన అంత హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక మాజీ కేంద్ర మంత్రిగా, ఒక మాజీ రాజ్యసభ సభ్యుడిగా, మాజీ శాసనసభ్యుడిగా, ఇన్ని వేల కోట్లకి అధిపతిగా ఆయన హ్యాపీగా తన దీన్ని మనవళ్ళు మనవరాలతోటి కాలక్షేపం చేసేయచ్చు. కానీ ఆయన ఎక్కడా కూడా అంటే కేవలం అది డబ్బు కోసం ఇది ఈ సినిమా చేస్తే ఒక 50 కోట్లు 60 కోట్లు వస్తానే ఒక ఇది ఉంటే డబ్బు వలన వచ్చే ఉత్తేజం కాదు ఇది. ఆయన స్వతహాగా ఆయనలో ఉన్న ఇది మనం మన అభిమానుల్ని ఎప్పుడూ మనం అలరిస్తూనే ఉండాలి, మన నుంచి వాళ్ళు ఏదైతే ఆశిస్తున్నారో ఎంటర్టైన్మెంట్ దాన్ని అందిస్తూనే ఉండాలనే ఒక ప్రగాఢమైనటువంటి తపన నుంచి వచ్చే ఇదిగానే మనం చూడాలి. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారిని మనం మనస్ఫూర్తిగా అభినందించాలి.